Gajuwaka M L A T D P రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చూస్తుంటే పనులు తొందరగా చేసి పెడుతున్నారని చెప్పొచ్చు. గాజువాక నుంచి దువ్వాడ రైల్వే స్టేషన్ వరకు నాణ్యమైన విశాలవంతమైన రోడ్లను నిర్మించి ప్రజలకు ఉపశమనం చేకూర్చారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి పనులు ఎన్నో జరిపి ప్రజల మమేకానికి ఇంకా చేరువవుతారని ప్రజల అభిప్రాయం తెలియజేస్తున్నారు.
నమస్కారం అండి, welcome to S V N news.
నమస్తే madam. Madam
Sir, ఇప్పుడు ఇక్కడ రోడ్లు చూస్తుంటే, దువ్వాడ రైల్వే స్టేషన్ రోడ్లు చూస్తుంటే చాలా బాగున్నాయి అనిపిస్తుంది. ఈ కూటమి గవర్నమెంట్ గెలిచిన తర్వాత మీకు ఎలా కనిపిస్తుంది? ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలోని ఈ రోడ్ డెవలప్మెంట్ కానీ, ఈ ఊరు డెవలప్మెంట్ కానీ, ప్రతిదీ ఏ గతుకులున్నా ఏ ఎలా ఉన్నా సరే అయినా పనితీరు కోసం మీరు ఏం చెప్తారు?
పనితీరు అంటే ఇదివరకు కంటే ఇప్పుడు ఒక స్టేషన్ ఇంప్లిమెంట్ అయింది, రోడ్లు ఇంప్లిమెంట్ అయ్యాయి, స్ట్రీట్స్ కూడా ఇంప్లిమెంట్ అయ్యాయి మేడం. ఆయన అని ఆయనలోని ప్రజెంట్ బాగానే ఉంది.
ఓకే, చూడండి రోడ్లన్నీ చక్కగా ఉన్నాయి కదా.
బాగున్నా మేడం. రానున్న రోజుల్లో కూడా ఇంకా ముందు ముందు కూడా ఇంప్లిమెంటేషన్ అవుతుందని మేము ఆశిస్తున్నాం.
మరొక ఓకే ఓకే అయితే పల్లా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలోని ఇప్పుడు ఉన్న ఇంప్రూవ్మెంట్ అన్ని మీకు ఎలా కనిపిస్తుంది?
మేడం. మాకు ఇప్పుడు అంతా కూడా చాలా చక్కగా ఉంది మేడం. ఆయన ఆయనలో ఉండేటప్పటికి ఇది వరకు లేకుండా అంటే ఇప్పుడు ప్రజెంట్ అంతా కూడా స్టిల్ now అన్నీ కూడా చాలా బాగా ఇంప్లిమెంటేషన్ బాగానే ఉంది.
ఈ రోడ్లు కానీ, రైల్వే స్టేషన్లో కానీ మంచిగా.
ఇది కానీ స్టేషన్ కానీ ప్రతి ఒక్క మన ప్యాసింజర్స్ కానీ వాళ్ళ నుండి సరైన రెస్పాన్స్ తీసుకుని వాళ్ళే కూడా అడిగి ఇక్కడ ఎలాగున్న పరిస్థితులు ఎలాగున్నాయి అమ్మ, ఇది వరకు ఎలాగుంది, మీకు కన్వీనియన్స్ ఎలాగున్నాయని అడిగితే వాళ్ళు కూడా సరైన రెస్పాండ్ అయ్యి బాగానే ఉన్నాయండి, ఇది వరకు లేని కన్వీనియంట్ అని మాకు కల్పిస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు.
ఒక Gajuwaka M L A state president mister Palla Srinivas గారు పనితీరు మాత్రం చాలా బాగుంది అంటారు.
ప్రజెంట్ బాగుంది మేడం.
ఓకే, అయితే అతని కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు పల్లా శ్రీనివాస్?
ఇంకా ఆయన చెప్పే అంటే ఇంకా వన్ ఇయర్ అయింది ఆయన రూలింగ్ వచ్చి, ఆయన ప్రజెంట్ అయితే గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయింది. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంప్లిమెంట్ అవుతుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే, thank you అండి, thank you.
Okay.
ఇక్కడ గాజువాకలో I mean Duvvada railway station దగ్గర రోడ్లు మాత్రం చాలా చకచక కొత్త కొత్త రోడ్లు వేసి, డివైడింగ్ కూడా అన్ని వేసి ఇక్కడ ప్రజలకి ఒక మంచి విధానంలో మంచి రోడ్డు సౌకర్యం అయితే బాగా గతుకు లేకుండా బాగా అందించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రజలందరూ పల్లా శ్రీను గారి ఆధ్వర్యంలోని ఇక్కడ ఏదైతే ఇంప్లిమెంట్ ఉన్నాయో ఇంప్లిమెంట్స్ అన్ని బాగా స్లో స్లోగా బాగా డెవలప్మెంట్ అవుతున్నాయని ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది.